మేము చిన్నతనంలో దేవుని వాక్యాన్ని వినడానికి వెళ్ళేవాళ్ళం. మా పాస్టర్ గారు వాక్యం చదవమనేవారు మమ్మల్ని. వాక్యం చదవ పరధ్యానంగా ఎవడైతే ఉంటాడో ఆడి మీద పడేది చీటి. ఎవడైతే వాక్యం సరిగ్గా విన్నాడో చూసేవాడు మా పాస్టర్ గారు. చూసి ఆయన దగ్గర నేల డ్రమ్ ఉంటుంది కదా, కింద కొట్టేవారు డ్రమ్ము ఇదివరకు కొన్ని తెలుసుగా, కర్ర చిన్న చివర లావుగా ఉంటుందిగా అయ్యా, ఆ కర్ర ఉండేది. ఆ కర్ర దగ్గర పెట్టుకునేవాడు ఈయన. కర్ర దగ్గర పెట్టుకుని ఎవడైతే పరధ్యానంగా ఉంటున్నాడో అందరూ బైబిల్ చదవాలి, ఆ కర్ర అలా విసిరేవాడు. అలా విసిరితే ఒకసారి ఏదో పరధ్యానంగా పెద్ద పెద్ద డైలాగులు వేసేస్తున్నాను, పక్కన కర్ర నా మీద పడింది. ఏయ్ వాక్యం చదువు, నేనేం చెప్పాను అన్నాడు. చెప్పండి చెప్పండి అయ్యగారు అన్నాను. పలానా వాక్యం చదువు అన్నాడు. టక్ టక్ మని చదువుతున్నాను. పరధ్యానంలో నాలుగు నాలుగు తప్పులు వచ్చినాయి. ఆ కర్ర ఇలా కర్ర ఇక్కడ ఉంది, ఆ కర్ర ఇచ్చి ఇలా కొట్టాడు. కొట్టేసరికి నేను చాలా తెలివైన జస్ట్ జస్ట్ ఇలా తప్పుకున్నాను. తప్పుకునేసరికి భలే తప్పించుకున్నాను చూసావని చెప్పేసి పక్కన అన్నానా, మరి ఏంటనుకుంటున్నా అన్నాను నేను. అనుకుంటే మా పాస్టర్ గారు చూసి ఆ కర్రల బట్టరు అన్నాడు నన్ను. ఆ కర్రల బట్టరమని నాకు ఇంకా గుర్తుంది. ఆ కర్ర తీసుకుని వచ్చి నన్ను ఇలా నిలబెట్టి, టేబుల్ ఉంటుంది, టేబుల్ ఎదురుగా నిలబెట్టి ఆ చేతులు ఇలా ముడవమన్నాడు ఆయన. ఇంగో ఆ చేతులు అలా ముడవమంటే ఆ ముడిచిన ఆ చేతుల్ని ఇదే కర్రతో టక్క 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 మనం మూడు సార్లు కొడితే కళ్ళంట నీళ్ళు రక్తం వచ్చేసినంత పని అయిపోయింది. అప్పుడు ఆయన అలా చేసినందుకు మా అమ్మ నాన్న ఇంకో నాలుగు కొట్టండి అన్న అంది, ఇంకో నాలుగు కొట్టండి అంది మా అమ్మ. అప్పుడు నాకు అనిపించింది, ఇదేంటమ్మా ఆయన అలా కొడుతుంటే కన్న తల్లివేనా నువ్వు, నీకు అసలు పుట్టానా అని నేనంటే నీకు ఇంకో నాలుగు తగలరా, మందిరానికి వచ్చావు కూర్చుంటున్నావు కానీ అసలు అర్థమవుతుందా వాక్యం ఏం చెప్తున్నారా అన్నారు. ఆ రోజున నేను మొదలుపెట్టినటువంటి నా ప్రయాణం ఆ ఒక్క దెబ్బే నా జీవితాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఆ ఒక్క దెబ్బే వాక్యం లోతుకంటూ వెళ్ళడం నేర్పించింది. ఆ ఒక్క దెబ్బే వెళ్ళిన తర్వాత వాక్యం ఏ సేవకుడు చెప్పినా చిన్నదా పెద్దదా కాదు, అంతరంగం, దేవుని అంతరంగం ఏంటో అడుగు జాడలు బట్టి అర్థమయ్యి. ఇంకో విషయం చెప్పనా?